ఖమ్మం నగరం అనేటువంటిది సామాజిక ప్రజా ఉద్యమాలకి, అభ్యుదయ ప్రగతిశీల ఉద్యమాలకి కేంద్ర బిందువుగా ఉంటుంది. ఇది ఒక పురిటిగడ్డ లాంటిది. ఏ గడ్డ మీద ఏ రాజ్యాంగం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళ మీద మనం ఈరోజు సెమినార్ మాట్లాడుకుంటున్నాం. ఈ రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 1949 నవంబర్ 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని ప్రవేశపెడుతూ కొన్ని ముఖ్యమైనటువంటి మాటలు చెబుతాడు. ఈ రాజ్యాంగం ఇప్పుడు ఏ ఏ సవాళ్ళు ఎదుర్కొంటున్నది అనేటువంటి విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడే చెప్పాడు. నేను రాసిన ఈ రాజ్యాంగం వల్ల one man one vote, one vote one value అని చెప్పేసి అని అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఈ రాజ్యాంగం అనేటువంటిది రాజకీయ స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని అందరికీ సమానంగా ఇస్తుంది. కానీ ఆర్థిక స్వాతంత్రం, సామాజిక స్వాతంత్రం అనేటువంటిది ఈ దేశాన్ని ఏలబోయేటువంటి పాలకులు తీసుకురావాల్సి ఉంటుంది అని చెప్పేసి ఆ రోజే ఉద్ఘాటించాడు. కానీ ఈరోజు మనం ఓటు కోసం సంపన్నుడైనా, సామాన్యుడైనా, కోటీశ్వరుడైనా, కూటికి గతిలేని వాడైనా, అగ్ర కులం నుంచి వచ్చిన వాడైనా, అణగారిన కులం నుంచి వచ్చిన వాడైనా ఓటు కోసం లైన్లో నిలబడుతున్నాడు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చెప్పిండు. ఈ ఓటు అనేటువంటిది అంతకుముందు పెద్ద పెద్ద భూస్వాములకి, కోటీశ్వర్లకి, బడా పారిశ్రామికవేత్తలకి వాళ్లకు మాత్రమే ఓటు హక్కు ఉండేది. అందరికీ ఓటు హక్కు లేదు. కాబట్టి అందరికీ ఓటు హక్కు అనేటువంటి ఒక సమానత్వాన్ని సాధించబడుతుంది. ఆనాడు 21 ఏళ్ళు, ఇప్పుడు 18 ఏళ్ళు. 21 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళందరికీ ఓటు హక్కులో సమానత్వం వస్తుంది. కానీ సామాజిక అణిచివేత ఏమిటి ఈ దేశంలో? అది ఆ రోజు ఆయన చెప్పింది. ఏమిటి సామాజిక అణిచివేత? ప్రపంచంలో 230 దేశాలున్నాయి. మిగతా 229 దేశాల్లో ఎక్కడా కులం అనేటువంటిది లేదు. కేవలం భారతదేశంలో మాత్రమే కులం ఉన్నది. ఈ కులం కూడా 6486 కులాలు ఉన్నాయి. వాటికి ఉపకులాలుగా 20,000 కులాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సామాజిక అణిచివేత అంటే ఏమిటి? కులం అనేటువంటిది నిచ్చెన మెట్ల వ్యవస్థలాగుంది. ఒక కులం ఇంకో కులం కంటే ఎక్కువ ఉంటుంది, మరో కులం తక్కువగా ఉంటుంది అని చెప్పేసి ఆ రోజే చెప్పాడు. ఈరోజు అదే జరుగుతున్నటువంటి మనం పరిస్థితిని చూస్తే ఇవాళ సామాజికంగా కుక్క కంటే పంది కంటే నీచంగా చూడబడుతున్నటువంటి వ్యవస్థలో ఈరోజు మనం బతుకుతూ ఉన్నాం. ఈ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులన్నింటినీ కూడా వినియోగించుకునేటువంటి పరిస్థితులలో లేం. తిరిగి 3000 సంవత్సరాలు వెనక్కి పోవాలి. ఈ సామాజిక అణిచివేతలు ఇట్లాగే ఉండాలని కోరుకునేటువంటి పార్టీ వాళ్ళ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. దానివల్ల జరుగుతున్నది ఏమిటి? ఈ దేశానికి రాజ్యాంగం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి సామాజిక ఆర్థిక అసమానతల్ని తుదముట్టించేటువంటి రాజ్యాంగం కాదు. ఈ దేశానికి కావాల్సింది ఏమిటంటే వాళ్ళు చెబుతున్నది ఏమిటి? ఈ దేశానికి కావాల్సింది ప్రాచీన భారత రాజ్యాంగం ఒకటి ఉంది, అది మనుస్మృతి అని చెప్పేసి చెబుతున్నారు. మనుస్మృతి ఏమిచ్చింది దేశానికి? చాతుర్వర్ణ వ్యవస్థనిచ్చింది. చాతుర్వర్ణ వ్యవస్థ ఏం చెప్పింది? ఏ తల్లైనా నవమాసాలు మోస్తే కంటే పుట్టేవాడు మనిషి. ఇది జరుగుతున్నటువంటి పరిణామ క్రమం. కానీ వాడు చెప్పింది ఏమిటి మనుస్మృతిలో?
చాతుర్వర్ణ మయా సృష్టం గుణకర్మనే విభాగశ అని చెప్పేసి 4 భాగాలుగా విడగొట్టారు మనుషుల్ని. బ్రహ్మ తలలోకి వెళ్ళి పుట్టిన బ్రాహ్మణులు, భుజాల్లోకి వెళ్ళి పుట్టిన వాళ్ళు క్షత్రియులు, తొడల్లోకి వెళ్ళి పుట్టిన వాళ్ళు వైశ్యులు, పాదాల కిందకి వెళ్ళి పుట్టిన వాళ్ళు శూద్రులు, అంతకంటే కిందళ్ళు పంచములు అని చెప్పేసి మనుస్మృతి చెబుతున్నది. ఈ చాతుర్వర్ణ వ్యవస్థను అంగీకరించేటువంటి పార్టీ, దాన్ని సిద్ధాంతాన్ని ఆచరించేటువంటి పార్టీ వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉంది. ఖబర్దార్ అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఏమిటి ఆ రోజు? చట్టం ముందు అందరూ సమానులే, ఎవడు ఎక్కువ కాదు ఎవడు తక్కువ కాదని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. కాబట్టి చట్టం ముందు అందరూ సమానులే అనేటువంటి దాన్ని అంగీకరించినటువంటి పార్టీ ఈరోజు తిరిగి మనుస్మృతిని తీసుకురావాలని కోరుకుంటున్నది. మీ అందరికీ తెలుసు, తెలుగు యూనివర్సిటీలో ఫిబ్రవరి 25వ తేదీన మన ప్రాచీన భారత రాజ్యాంగం అంటే అది మనుస్మృతి అని చెప్పేసి వాళ్ళకు గ్రంథాన్ని కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి ఆవిష్కరించడానికి ప్రయత్నం చేశాడు. దాన్ని మన విద్యార్థులందరూ ఎదుర్కొన్నారు, ప్రతిఘటించారు, మళ్ళీ వెనక్కి తగ్గారు వాళ్ళు. మళ్ళీ తిరిగి కేశవ్ మెమోరియల్లో బర్కత్పూర్లో ఉన్నటువంటి దాంట్లో ఆవిష్కరించాలనుకున్నారు హైదరాబాదులో, దాన్ని ప్రతిఘటించారు విద్యార్థులు. ఈరోజు ఢిల్లీలో ప్రతి దాన్ని ఆవిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నారు. నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం ఉంది, దాంట్లో ప్రణాళికలు తయారు చేస్తున్నారు. అంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఈ దేశానికి పనికిరాదని చెప్పినటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో మనకు అధికారంలో ఉన్నట్టు కనిపించిన నరేంద్ర మోడీ కారుకు డ్రైవర్ మాత్రమే, దాని స్టీరింగ్ అంతా కూడా దాని వెనక ఉన్నదంతా ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ ఏం చెప్తున్నది? ఈ రాజ్యాంగం అమెరికా నుంచి, బ్రిటన్ నుంచి, ఇంగ్లాండ్ నుంచి వచ్చినటువంటి రాజ్యాంగం, ఇది ఈ దేశ రాజ్యాంగం కాదు అని చెప్పే చెబుతున్నది. అందుకే ఈరోజు రాజ్యాంగం సవాళ్ళు ఎదుర్కొంటున్నది. ఈ రాజ్యాంగం పరాయి దేశస్తులదని చెప్పే చెబుతున్నది. ఈ రాజ్యాంగం ఎవరిది అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం భారతీయులది. ప్రపంచంలో 230 దేశాల్లో ఏ దేశంలో లేనటువంటి గొప్ప ప్రజాస్వామ్య దేశంగా ఈరోజు భారత రాజ్యాంగం మాత్రమే ఉంది. చాలామంది ఈరోజు మాట్లాడుతున్నారు, అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగం రాసిండా, చాలామంది రాశారు కదా అని చెప్పే చెబుతున్నారు. ఏడుగురితో కమిటీ వేస్తే వాళ్ళందరూ రాయలేదా? ఒకడైతే ఇటీవలి కాలంలో ఒక దుర్మార్గుడు మాట్లాడుతున్నాడు, అంబేద్కర్ టైపిస్ట్ లాంటోడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలంలో చివరి పులిస్టాప్ పెట్టేంత వరకు రాసినటువంటి ఏకైక మేధావి, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అది కాకుండా చెబుతున్న మాటలేమిటి? అంబేద్కర్ ఒక్కడే రాసిండా, ఆయనకి ఎందుకంత ఖ్యాతి, ఆయనకి ఎందుకంత కీర్తి? భారత పిత, ఏంది జాతి పిత మహాత్మా గాంధీ అంటే ఎవడు మాట్లాడు ఈ దేశంలో? మహాత్మా గాంధీని జాతి పిత అంటే మాట్లాడేవాడు, అంబేద్కర్ని భారత రాజ్యాంగ నిర్మాత అంటే మాత్రం ఆయన ఒక్కడే రాసిండా అని చెబుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకనే ఇవాళ రాజ్యాంగం గురించి మనం సవాళ్ళు ఏమి ఎదుర్కొంటున్నది? రాజ్యాంగానికి ఇటీవల మోడీ బడ్జెట్ పెట్టినప్పుడు చెప్పాడు, 4 స్తంభాలతోటి ఏమన్నాడు, 4 ఆయుధాలతో పయనిస్తాడట. మహిళలు, కార్మికులు, పేదలు, మహిళలు, కార్మికులు, పేదలు, ఇంకోటి ఏదో పేరుంది, యువకులు, యువతరం. ఈ నలుగురిని ముందుకు నడిపిస్తాడని అన్నాడు. కానీ భారత రాజ్యాంగం ఏం చెప్పింది? నేను 4 మూల స్తంభాలను ఇస్తున్నా, ఒక పందిరి నిలబడాలంటే 4 గుంజలు ఉండాలి అని చెప్పింది. ఏమిటా 4 గుంజలు? ఒకటి ప్రజాస్వామ్యం, రెండోది సెక్యులరిజం, మూడోది ఫెడరలిజం, నాలుగోది సోషల్ జస్టిస్. ఈ 4 మూల స్తంభాలు సైమల్టేనియస్గా నడుస్తూ సాగాలి ఈ దేశంలో అని చెప్పిండు. కానీ ఇవి ఏమైపోతున్నాయి ఇప్పుడు? ప్రజాస్వామ్యం ఉంది ఈ దేశంలో, పైకి చూస్తే కనిపిస్తుంది, కానీ ఈ ప్రజాస్వామ్యం ఇవాళ ఎటువైపు పయనిస్తుంది అనేటువంటిది మనం చూడాలి. ఇది ప్రజాస్వామ్య రూపకర్త తప్పు కాదు, ప్రజాస్వామ్యాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళ తప్పులాగా మనం చూడాల్సి ఉంటుంది. ప్రజాస్వామ్యం అంటే చాలా క్లారిటీ మనందరికీ తెలియంది కాదు, మేధావులు మీరందరూ ఇక్కడ ఉన్నారు. To the people, by the people, for the people, and the people అని చెప్పి నిర్వచించుకున్నాం. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటిది ప్రజాస్వామ్యం అన్నాం. కానీ ప్రజాస్వామ్యం ఎటువైపు పయనిస్తుంది ఇప్పుడు? ఎవరి వైపు పయనిస్తుంది ఇప్పుడు? ఎవరి వైపు పయనిస్తుందంటే మీరు గుర్తుపెట్టుకోండి, అంబానీ ఆదానీల వైపు పయనిస్తుంది ప్రజాస్వామ్యం. అట్టడుగునున్నటువంటి పేదవాళ్ళ ఆకలిని తీర్చలేకుంటుంటున్నది ఈరోజు ఈ ప్రజాస్వామ్యం. కానీ ఈ ప్రజాస్వామ్యమే ఏం చెప్పింది? ఈ గొప్ప రాజ్యాంగమే ఏం చెప్పింది? ఈ రాజ్యాంగంలో భూమి పేదల చేతికి రావాలని ఉంది. ఈ రాజ్యాంగంలో కుల నిర్మూలన లక్ష్యంగా పెట్టుకున్నది ఈ రాజ్యాంగం. సోషలిస్టు వ్యవస్థ వైపు పయనించాలనున్నది ఈ రాజ్యాంగం. సెక్యులర్ కంట్రీగా ముందుకు సాగాలనున్నది ఈ రాజ్యాంగం. కానీ ఎటువైపు పయనిస్తుంది? ఎటువైపు పయనిస్తుందంటే ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూ ఈ రాజ్యాంగాన్ని ఎప్పుడు హత్య చేయాలనుకునే వాళ్ళ చేతుల్లో ఈ రాజ్యాంగం ఉంది ఇప్పుడు. అందువల్ల ఇవాళ ఈ రాజ్యాంగం ప్రమాద గంటికలు మోగుతున్నాయి ఈ రాజ్యాంగానికి. చాలా సందర్భాల్లో మనం చూసాం, రాజ్యాంగాన్ని బాజాప్తా మారుస్తా అన్నాడు భాజపా ఎంపీగా ఉండే అరవింద్. ఆ రోజు మాట్లాడి బాజాప్తా మారుస్తాం, మాకు అధికారంలో ఉన్నాం, మేము బాజాప్తా మారుస్తామని చెప్పేసి అంటున్నారు. దేవుడి పేరుతోటో, మనోభావాల పేరుతో, మతోన్మాదం పేరుతోటో, మనువాదం పేరుతోటో ఇవాళ ఈ రాజ్యాంగాన్ని అండర్మైన్ చేయాలని చెప్పి మనుస్మృతిని ముందుకు తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు ప్రయాణిస్తున్నారు. ఈ ప్రజాస్వామ్య దేశంలో అందరికీ సమాన విలువలు రావాలని చెప్పేసి, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పేసి ఆయన చెప్తే ఎటువైపు పయనిస్తుంది? ఆదాని ప్రపంచంలో నెంబర్ 2 కుబేరుడికి ఎదిగిండు. అట్టడుగున్నటువంటి కూటికి గతి లేని వాళ్ళ సంఖ్య ఆయన మాట్లాడుతూ చెప్పిండు, బిలో పావర్టీ లైన్లో 25 కోట్ల మందిని ఎబో పావర్టీ లైన్కు తీసుకొచ్చినన్నాడు నరేంద్ర మోడీ గారు. దాని పక్కనే ఇంకో మాట చెప్పిండు, 80 కోట్ల మందికి ఉచిత ఆహారాన్ని సరఫరా చేస్తారన్నాడు. ఉచిత ఆహారం కోరుతున్న వాళ్ళు ఎవరు? ఈ దేశంలో కార్పొరేట్ శక్తులా, ఈ దేశంలో భూస్వాములా, ఈ దేశంలో పెట్టుబడిదారులా? ఉచిత ఆహారం ఎవరికి అందాలి? అట్టడుగునున్న పేదవాళ్ళకే కదా. ఇంత పేదరికం ఉందని చెప్పి ఒప్పుకోవాలి కదా, చెప్పాలి కదా. ఇవాళ జీడిపి తగ్గుతూ ఉంది ఈ దేశంలో. జీడిపి తగ్గినా, దేశంలో మహిళలపైన హింస చెలరేగినా, దళితులపైన 300% దాడులు పెరిగినా, ఈరోజు యువతరానికి ఉద్యోగాలు రాకపోయినా, ఏమిటయ్యా మతలాభం చెప్పేసి అంటే ఏమనాలి? అగ్గగో పాకిస్తాన్ అనాలి, అగ్గగో చైనా అనాలి, అగ్గగో ఇంకో ముస్లిం అనాలి, అగ్గగో క్రైస్తవుడు అనాలి. అందుకని ఉద్యోగాలు రాకపోయినా, విద్యా అవకాశాలు లేకపోయినా, వైద్యం అందియలేకపోయినా, పేదల ఆకలి తీర్చలేకపోయినా ఎటువైపు పయనించాలంటే ప్రజా సంతృప్తినంత పక్కదో పట్టించే వైపు పయనించాలి. అది ఇవాళ మోడీ సర్కార్ అనుసరిస్తున్నటువంటి విధానం. అందుకనే ఇవాళ రాజ్యాంగంలో కూడా సెక్యులర్ అనేటువంటి పదాన్ని తొలగిస్తున్నా అని చెప్పి అంటున్నాడు. రాజ్యాంగంలో సెక్యులర్, సోషలిస్ట్ అనేటువంటి పదాలే లేకుండా చేస్తా అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అందుకనే ప్రజాస్వామ్యాన్ని, ఈ రాజ్యాంగాన్ని, సెక్యులర్ విలువల్ని కాపాడుకోవటం అనేటువంటిది మన ముందున్నటువంటి కర్తవ్యం. కేవలం బీజేపీని ఎదుర్కోవటం అంటే, ఇవాళ రాజ్యాంగాన్ని రక్షించుకోవటం అంటే సామాజిక సాంస్కృతిక రంగాల్లో ఒక కీలకమైనటువంటి పోరాటాన్ని మనం నిర్మించాల్సిన అవసరం ఉంది. ఏ రూపంలో నిర్మించాలి? ఇవాళ శ్రమ కల్చర్ని మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కూర్చొని తినేటువంటి పరాన్న బుక్కుల కల్చర్ శ్రమజీవుల కల్చర్ మీద దాడి చేస్తూ ఉంది. శ్రమ ఇవాళ ఉత్పత్తికి ఆయుధం శ్రమ. ఈ శ్రమ పడేటువంటి శ్రమజీవుల యొక్క సంస్కృతిని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. తద్వారా ఈ మనువాదం నుంచి, మనుస్మృతి నుంచి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగమే కనుక పోతే, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ రాజ్యాంగం లేకపోతే మత రాజ్యాలలో పౌరులకు ఏ రకమైనటువంటి స్వేచ్ఛలు లేవు. అది పాకిస్తాన్ కావచ్చు, ఇంకో దేశం కావచ్చు, ఇంకో దేశం కావచ్చు. ఇది సెక్యులర్ కంట్రీగా కొనసాగుతున్నప్పుడు పౌరులందరికీ సమానమైనటువంటి హక్కులు ఉంటాయి. మీరు ఎప్పుడైనా లేకని మనం చూసాం, ప్రియాంబుల్ చూసాం, ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి సమానమైనటువంటి హక్కులు కల్పించింది భారత రాజ్యాంగం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారతీయులందరిది. ఇది హిందువులైనా, హిందువులకు రక్షణ కావాలన్నా, ముస్లింలకు రక్షణ కావాలన్నా, క్రైస్తవులకు రక్షణ కావాలన్నా, ఎవరికి రక్షణ కావాలన్నా ముందు రాజ్యాంగానికి రక్షణ కావాలి. ఈ రాజ్యాంగాన్ని సమాధి చేయాలనుకుంటున్నటువంటి మనువాదులను మట్టి కరిపించాలి తప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఒక మనిషికి కాలుకు దెబ్బ తాకినా, చేయికి దెబ్బ తాకినా పెద్ద ప్రమాదం కాదు, కానీ గుండెకు దెబ్బ తగిలితే చాలా ప్రమాదం, గుండెపోటు వస్తే చాలా పెద్ద ప్రమాదం. ఈ దేశానికి, భారతదేశానికి గుండెకాయ లాంటిది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర వ్యాప్తంగా సెమినార్లు, సదస్సులు నిర్వహిస్తున్నది. అందులో భాగంగా రేపు రాబోయేటువంటి 2 నెలల్లో ఈ కర్తవ్యాన్ని పూరించాలనుకుంటున్నది. ఈ రాష్ట్రానికి మతోన్మాద ప్రమాదం పొంచి ఉన్నది. మనం చూసాం, గత ఎన్నికల నుంచి ఈ ఎన్నికలకే డబుల్ స్క్వేర్కు వల్ల ఓటింగ్ శాతం పెరుగుతున్నది. వాళ్ళే కనుక పెరిగితే జరిగేదేమిటి? హత్రాస్లో మహిళను గ్యాంగ్ రేప్ చేసినట్టు, అదేవిధంగా గంగానది దగ్గర స్నానం చేస్తే నగ్నంగా ఊరేగింపు చేసినట్టు, మణిపూర్లో బీజేపీ అధికారంలో ఉంటే ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగింపు చేసినట్టు, ఆనాటి పరిస్థితులు అలాంటి పరిస్థితులు తెలంగాణలో సృష్టించాలనుకుంటుంది బీజేపీ. అలాంటి మతోన్మాద శక్తులకి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినటువంటి పురిటి గడ్డ ఇది. ఈ గడ్డ మీద మతోన్మాదుల ఆటలు సాగనివ్వమనేటువంటి పద్ధతులలో మనం ఇవాళ ఇట్లాంటి సెమినార్లు, సదస్సుల ద్వారా ముందుకు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఈ సెమినార్కి హాజరయ్యి ఈ మాటలు విన్న మీ అందరికీ మరొకసారి కేవీపీఎస్ తరపున జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను.